కర్నూలు నగరంలోని నందికొట్కూరు రోడ్లో ఎస్ఎస్ కాంప్లెక్స్ నందు SSLS రియల్ ఎస్టేట్ బ్రాంచ్ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, నంద్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు గౌరు వెంకటరెడ్డి, తెలుగు చలనచిత్ర కథానాయకుడు ఉపేంద్రబాబు మరియు ప్రముఖులు హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రాంచ్ ఇన్ఛార్జ్ మహమ్మద్ యూనుస్ అలీ మాట్లాడుతూ, కర్నూల్లో SSLS రియల్ ఎస్టేట్ బ్రాంచ్ కార్యాలయాన్ని ప్రారంభించిన మా హీరో ఉపేంద్ర బాబుకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు గౌరు వెంకటరెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. మా ఎండి కంచర్ల అచ్యుతరావు, మా హెడ్ ఆఫీస్ తిరుపతి, ఆల్ ఇండియాలో అన్ని చోట్ల వెంచర్స్ వేస్తున్నట్లు మా ఎండి తెలిపారు. కర్నూలుకు సమీపంలోని పడిదంపాడు రోడ్లో ఐదు ఎకరాల్లో నూతన వెంచర్ వేయడం జరిగింది. కర్నూలులోని అన్ని వెంచర్ల కన్నా అతి తక్కువ ధరలకి అందిస్తున్నట్లు తెలిపారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అనంతరం బ్రాంచ్ ఇన్ఛార్జ్ మహమ్మద్ యూనుస్ అలీ మాట్లాడారు.
కర్నూలు ప్రజలకు నమస్కారాలు. ఈరోజు మా హీరో ఉపేంద్ర బాబు గారు, అలాగే ఎమ్మెల్యే పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు, అలాగే గౌరు వెంకటరెడ్డి గారు అన్నగారు అందరూ వచ్చి కర్నూలు బ్రాంచ్ ఆఫీస్ ని ఓపెన్ చేశారు. మనకు నందికొట్కూరు రోడ్లో అమరావతి రోడ్, కర్నూలు టు అమరావతి రోడ్డు అతి దగ్గరలో, కర్నూలుకి అతి దగ్గరలో దిన్న పడదంపాడు రోడ్డుకు ఐదు ఎకరాల్లో మనం వెంచర్ వేయ- వేయడం జరిగింది. అంటే అన్ని వెంచర్లకు చూసుకుంటే మన వెంచర్లు మనం చాలా తక్కువ ధరకు పెట్టాము. మనము మెయిన్ రోడ్డు ల్యాండ్ ఉంది మంది. చాలా అనుకూలంగా మనము ప్రజెంటేషన్ చేస్తున్నాము. మన కంపెనీ వచ్చేసి S S L S Real Estate and Construction Company. మా ఎండి గారు వచ్చేసి కంచర్ల అచ్యుతరావు గారు. మన హెడ్ ఆఫీస్ వచ్చేసి తిరుపతి. ఆల్రెడీ మనము అన్ని చోట్ల మనం వెంచర్ చేస్తూ వెళ్తున్నాం. మనము ఆల్ ఓవర్ ఇండియాలో కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి ఉంది. ధన్యవాదాలు.